నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ప్రత్తిపాడు రెవెన్యూ కార్యాలయం వద్ద నిర్వహించిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ మొదటి విడత సాయం విడుదల సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో MLA సత్యప్రభ పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వం సబ్సిడీపై అందిస్తున్న డ్రోన్ వాడకం ద్వారా రైతులకు శ్రమ, సమయం ఆదా అవుతుందన్నారు. వ్యవసాయ అధికారులు సూచనలు పాటిస్తూ పురుగు మందులు వాడటం తగ్గించడం ద్వారా ఆరోగ్యవంతమైన ఆహారాన్ని సమాజానికి రైతులు అందించాలన్నారు. ఎన్నికల ముందర రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేస్తూ చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం రైతు సంక్షేమం కోసం పనిచేస్తుందన్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో 4 మండలాల్లో 31,644 మంది రైతులకు 21 కోట్ల రూపాయల సాయం ఈ విడతలో అందించనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా పీఎం మోడీ, సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల చిత్రపటానికి వరి కంకులతో దండ వేసి రైతులతో కలిసి అభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంగా ఒక్కొక్కటి అమలు పరుస్తూ ఇచ్చిన మాట ప్రకారం మా నాయకులు, మా కూటమి ప్రభుత్వం నాయకులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట ప్రకారం ఒక్కొక్క హామీని నెరవేర్చుకుంటూ ఈరోజు మనం, ఎందుకంటే ఈ ఏడాది కాలంగా ఏవైతే సంక్షేమ పథకాలు ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమాన్ని చేసుకుంటూ సమాంతరంగా నడుపుకుంటూ ఈ రాష్ట్ర అభివృద్ధిని ముందుకు నడిపించుకుంటూ వెళ్తున్నారు. అందులోనే భాగంగా గతంలో చూసుకుంటే తల్లికి వందనం ఏదైతే ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి ఇస్తామన్న మాట ప్రకారం తల్లికి వందనం పథకం గత నెలలో ప్రారంభించుకోవడం జరిగింది. నిన్న స్పౌజ్ వితంతు పెన్షన్లు దాదాపు లక్షల మందికి నిన్న పెన్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇలా ఒక్కొక్కటి రేపొద్దున ఆగస్టు 15వ తారీఖున ఆడబిడ్డలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ప్రారంభిస్తాం. అందులో భాగంగానే ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని, అదేవిధంగా ప్రధానమంత్రి శ్రీ మోదీ గారు పీఎం కిసాన్ పథకాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మన నియోజకవర్గంలో కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాన్ని ఈరోజు మనం ప్రారంభించుకోవడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదైతే రైతు శ్రేయస్సు కోసం, రైతు అభివృద్ధి కోసం పాటుపడే నాయకులు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు.
ఏ దేశంలో ఒక రైతు అన్నది ఒక వెన్నెముక లాంటి వాడు. ఏ దేశానికైనా రైతు అభివృద్ధిగా సంతోషంగా ముందుకున్నప్పుడే ఆ దేశమైనా రాష్ట్రమైనా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుంది అన్నది మనందరం కూడా నమ్మాలి. రైతు తన స్వేదాన్ని, తన రక్తాన్ని స్వేదంగా చేసి ఒక పంటను పండించినప్పుడు మనం తినే ప్రతి మెతుకు మీద ఆ రైతు కష్టాన్ని మనం గుర్తించాలి. ఈ రైతుని ఆదుకున్నప్పుడే, రైతు శ్రేయస్సు కోసం ఆలోచించినప్పుడే ఆ ప్రభుత్వం అన్నది రైతు మన ప్రజల నమ్మకానికి ముందుకు వెళ్తుంది. గత 5 ఏళ్ళుగా వ్యవసాయం చేయాలంటేనే రైతు భయపడి దూర ప్రాంతాలకు వాళ్ళు ఉన్న భూముల్ని అక్కడ వదిలేసుకుని దూర ప్రాంతాలకు తరలి వెళ్ళిపోయిన క్షణాలను మనం మర్చిపోలేదు. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతు శ్రేయస్సు కోసం రైతు వారి పండించే పంటకు వారి వ్యవసాయం చేయడానికి ఆదుకోవాలని ఒక నిర్ణయంతో మన నాయకులు ముందుకు వెళ్తున్నారు. అందులో భాగంగానే ఈ ఖరీఫ్ స్టార్ట్ అయిన ఇప్పుడు ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమం ద్వారా వారిని ఆదుకోవాలి ఎంతో కొంత అన్న విధంలో ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఇందులో వారు ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం 14,000 ఇస్తుంది, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి 6,000 కలిపి 20,000 ఇస్తామన్న రోజు చెప్పిన మాట ప్రకారం మొదటి విడతగా ఈరోజు 7,000 ప్రతి రైతు, అర్హత కలిగిన ప్రతి రైతు అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మొదటి విడతగా 7,000, రెండోది 7,000, తర్వాత 6,000 చొప్పున మొత్తం 20,000 సంవత్సరానికి వారి అకౌంట్లో అన్నది జమ చేయడం జరుగుతుంది. ఇదే కాదు, రైతు కష్టాలని, వారు పండించే పంటని, వారు ఆ పంటని గిట్టుబాటు ధరకు తీసుకోవాలి. ఏదైతే ఒకవేళ వాతావరణ పరిస్థితుల్లో తడిసిన ధాన్యాన్ని కూడా వారు ఈ మన ఆర్బీకే సెంటర్ ద్వారా ఆ ధాన్యాన్ని తీసుకుని కొనుగోలు చేయాలి అని మన ప్రభుత్వం నిర్ణయించుకోవడం జరిగింది. ప్రతి రైతు సంతోషంగా ఆనందంగా వారు పండించిన పంటకు వారు తగిన వాల్యూ అన్నది వారికి రావాలి, వారు సంతోషంగా వ్యవసాయం చేయాలి అనే ఉద్దేశంతో మన ప్రభుత్వం అన్నది ముందుకు వెళుతుంది. ఈ కూటమి ప్రభుత్వం ఇటువంటి పథకాలతో ఇంకా సంక్షేమ పథకాలు మిగిలిన వాటిని కూడా అమలు పరుచుకుంటూ ముందుకు వెళుతూ ఈ రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. వారి అడుగుజాడల్లో నేను కూడా శాసనసభ్యురాలుగా ఎన్నికైన తర్వాత మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో సంక్షేమ పథకాలు ఒక పక్కన, అదేవిధంగా అభివృద్ధిని కూడా ముందుకు నడిపించడం జరుగుతుంది. ఈ కూటమి ప్రభుత్వం, ఈ కూటమి నాయకులు, మన ప్రత్తిపాడు నియోజకవర్గ నాయకుల అండదండలతో, వారి సహకారంతో నేను కూడా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపించడం అన్నది జరుగుతుంది. ప్రతి రైతుకి ఈ పథకం ద్వారా ప్రతి రైతు సంతోషంగా, ఇందాక మన ఏవో గారు చెప్పినట్టు రైతులకి ఈ అకౌంట్లో డబ్బులు జమ చేయడం అంటూ జరుగుతుంది. మన నియోజకవర్గానికి వస్తే దాదాపు మన నియోజకవర్గంలో 4 మండలాలు, ఎందుకంటే అర్బన్కి ఈ పథకాలు వర్తించవు కాబట్టి 4 మండలాల్లోని దాదాపు 31,00,634 మంది రైతులకు ఈరోజు వేళ ఒక్క రోజులోనే వారందరికీ కూడా డబ్బులు జమ చేయడం జరుగుతుంది. మన దీనికి మొత్తం దాదాపు 21 కోట్లు, 21.32 కోట్లు డబ్బుల్ని రూపాయల్ని వారి అకౌంట్లో, అంటే మన నియోజకవర్గంలో ఉన్న 4 మండలాలకి కలిపి ఈరోజు 21.32 కోట్ల రూపాయలు వారందరికీ కూడా టోటల్గా మన నియోజకవర్గానికి జమ చేయడం జరుగుతుంది. ఇలా మీ అందరూ కూడా ప్రతి పథకం ఎలా అమలు జరుగుతుంది, మన కూటమి ప్రభుత్వం ఎలా ఉంది అన్నది మనం ప్రజల్లోకి తీసుకెళ్ళగలగాలి. ఎందుకంటే మనం చేసే కార్యక్రమం, మన కూటమి ప్రభుత్వం చేసే కార్యక్రమం అందరికీ తెలియాలి. వారందరూ కూడా అందుకుంటున్నారా లేదా, ఒకవేళ వారికి తెలిసినప్పుడు మాకెందుకు ఈ పథకం అమలు కాలేదు అన్నది వాళ్ళకు ఒక అవగాహన వస్తుంది. ఇవన్నిటిని మనకి ప్రభుత్వం టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. దాని ద్వారా వారి వ్యవసాయ సిబ్బంది ద్వారా వెళ్ళి మీరు అడిగితే మాకు ఎందుకు రాలేదు అని మీరు అడిగినప్పుడు వారు చెప్పిన నియమాలు అవి కూడా కరెక్ట్ చేసుకుంటే త్వరలో మీ అందరికీ కూడా పడని వారికి కూడా వస్తాయని ఇక్కడ ఉన్న మీరు కాదు గ్రామాల్లోకి వెళ్ళి వారికి కూడా మీరు అందరూ తెలియజేయాలని కోరుకుంటూ, మన ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఒక రైతు బంధు, మన నాయకులు రైతు శ్రేయస్సు కోసం, రైతుల కోసం ఎన్నో ఆలోచనలతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. వీటిలన్నింటినీ మనం ప్రజలకి తెలియజేయాలి. ఏదైతే మన పథకాలను ఒక్కొక్కటిగా ప్రవేశపెట్టుకుంటూ ముందుకు వెళ్తున్నామో వాటిలన్నింటినీ ముందుకు వారి ప్రతి గ్రామాల్లో మనం ప్రజలకు తెలియజేసి ప్రతి పథకం వారికి అందే విధంగా మనం అందరం చూడాలి అని మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం నేను అనుకోకుండా ఏర్పాటు చేసుకున్న సడన్గా కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. దానివల్ల కొంతమందికి ఏమన్నా ఒకవేళ అవకాశం లేక ఈ కార్యక్రమానికి అందుబాటులో లేనప్పుడు కూడా వారందరికీ ఏమన్నా పిలుపు వెళ్ళకపోయినా ఈ సందర్భంగా వారందరినీ కూడా, ఎందుకంటే చాలా హడావుడిగా ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం, ఇందాక ఏమో గారు చెప్పినట్టు నేను కూడా అర్జెంటుగానే రావాల్సి వచ్చింది. ఈ సందర్భంగా నేను మరొక్కసారి అందరికీ కూడా నేను ఒక మాట చెప్పాలి. నేను ఏ నిమిషంలో అన్నా ఏ కార్యక్రమాన్న పిలుపునిచ్చినప్పుడు నా మాట ప్రకారం ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని మా నాయకులందరూ కూడా, వేదిక మీద ఉన్న నాయకులు, కూటమి నాయకులే కాదు, వేదిక మీద ఉన్న నాయకులు, రైతు సోదరులు అందరూ కూడా ఆ అమ్మ పిలిచింది అని ఆ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేయాలి అని ముందుకు తీసుకొచ్చి నన్ను ముందుకు నడిపిస్తున్నందుకు మరొక్కసారి ఈ సందర్భంగా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మన ప్రత్తిపాడు నియోజకవర్గం మొన్న జరిగిన ఈ దానిలో మనం రాష్ట్ర స్థాయిలో 5వ స్థానంలో నిలబడడం జరిగింది. ఇదంతా కూడా మీ అందరి సహకారంతో నేను ముందుకు వెళ్తున్నాను. రాబోయే కాలంలో కూడా మీ అందరి సహకారంతో మరింతగా మన నియోజకవర్గ అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్ళాలని కోరుకుంటూ, ఇందాక సేంద్రియ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది కూడా వారు చెప్పినవి చెప్పినప్పుడు నిజంగా అవి కూడా ఎంతో ఉపయోగపడేవి రైతులకి. వారు చెప్పిన విధానం, వారు ప్రతి గ్రామాల్లో నిర్వహిస్తున్న అవగాహన సదస్సుల ద్వారా మన రైతులు కూడా వాటిని వినియోగించుకోవాలని మరొకసారి కోరుకుంటూ, ఈ వ్యవసాయ సిబ్బందిని కూడా నేను దీనికి సంబంధించి రైతులు మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఓపికగా వారికి సమాధానం చెప్పి, ప్రతి వారు ఏమన్నా డౌట్స్ అడుగుతున్నప్పుడు కూడా ప్రతి డౌట్ని క్లియర్ చేయాలి కొంచెం ఓపికగా. ఎందుకంటే ఇది మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ వ్యవసాయానికి సంబంధించిందైనా, రేపు ఆర్బీకే సెంటర్లో గిట్టుబాటు ధర, ఈ ధాన్యం గురించి వారి గురించి ఏవైనా సందేహాలు ఉన్నా మీ అందరూ కూడా వారు కొంచెం ఓపికగా వారికి సమాధానం చెప్పి వారందరికీ, అదేవిధంగా నాయకులు కూడా సిబ్బందికి సహకరించాలని, మనం ఇలాగే మరింత ముందుకు వెళ్ళి అన్ని పథకాలని ఏర్పాటు చేసుకునే విధంగా, అన్ని పథకాలు అందరికీ అందే విధంగా, అదేవిధంగా ఈ నియోజకవర్గ అభివృద్ధిని కూడా ముందుకు నడిపించుకోవాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వేదిక మీద ఉన్న గౌరవ శాసనసభ్యులు సత్యప్రభ రాజా వారికి, కార్యక్రమానికి విచ్చేసిన కూటమి నాయకులకు, రైతు పెద్దలకు, రైతు సోదరులకు, అధికారులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ వ్యవసాయ శాఖ తరఫున స్వాగతం తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ అభినందనలు. ముఖ్యంగా నిన్న మేము ఈ కార్యక్రమం మొదలు పెట్టాలని అనుకోగానే మన శాసనసభ్యుల వారిని ప్రదేశం ఎక్కడ చేయాలని ఏమిటి మేము కాంటాక్ట్ చేసినప్పుడు వారు దూర ప్రాంతంలో హైదరాబాద్లో వ్యక్తిగత పని మీద ఉండి బిజీగా ఉన్నారని తెలిసింది. కానీ ఈ కార్యక్రమం చేయాలని మేము ఇలా అనుకుంటున్నాము ఇవన్నీ చెప్పగానే మన రైతు సోదరులకి జరుగుతున్న ఈ కార్యక్రమం పాల్గొనడానికని 5వ తారీఖు అనుకుంటా రావాలి మేడం గారు, కానీ మన అందరి కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకుని ఈరోజు ఇక్కడికి వచ్చారు. కాబట్టి వారికి సభాముఖంగా కృతజ్ఞతలు. అందరూ మన కరతాళ ధ్వనులతో ఒక్కసారి మేడం గారికి స్వాగతం తెలియజేస్తారు. ఎందుకంటే ఇది మేడం గారు ఇక్కడ ఉంటే మనం జరుగుతున్న కార్యక్రమానికి మనకి ధైర్యంగా చేయగలుగుతాం. కాబట్టి ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వం 20,000 సంవత్సరానికి రైతుకి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కింద ఇవ్వడం జరుగుతోంది. ఇందులో 6,000 కేంద్ర ప్రభుత్వం వాటా ఉంటే 14,000 మన రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉంది. ఈ 14,000 3 దఫాలుగా 5,000, 5,000, 4,000గా 3 దఫాలుగా ఇస్తారు. అలాగే కేంద్ర ప్రభుత్వం 2,000, 2,000, 2,000 3 సార్లు కలిపి 6,000 ఇస్తారు. గతంలో రైతు భరోసా అని అన్నప్పుడు 13,500 మాత్రమే వచ్చేది. అందులో 7,500 రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉండేది, 6,000 కేంద్ర ప్రభుత్వం వాటా ఉండేది. ఇప్పుడు ఆ 7,500 రాష్ట్ర ప్రభుత్వం వాటాని మన ప్రభుత్వం ఇప్పుడు 14,000కి అంటే సుమారు రెట్టింపు చేయడం జరిగింది. ఇది అందరం కూడా గమనించాలి. ఎందుకంటే 20,000 ఇస్తున్నారంటే రైతుకి ప్రతి నెల 2,000 ఇచ్చినట్టే సుమారుగా. కాబట్టి అందరికీ రైతులకి 10 సెంట్లు భూమి ఉన్న రైతులందరికీ కూడా వర్తింపజేస్తున్నారు. ఇందులో ఎవరికైనా కనుక ఇప్పుడు డబ్బులు బ్యాంకుల ఖాతాలో పడలేదంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళైనా కానీ, లేకపోతే రాష్ట్ర ఆ కౌలు కార్డులు తీసుకుని వ్యవసాయం చేసుకుంటున్న వాళ్ళు ఈ క్రాప్ బుకింగ్లో వాళ్ళు ఆ పంట సాగు చేసుకుంటున్నట్టు నమోదైతే పూర్తయిన తర్వాత ఈ ఖరీఫ్ పంట చివరిలో వారి పేర్లు కూడా ప్రభుత్వానికి నివేదించమన్నారు. వాటి ఆధారంగా కూడా కౌలు రైతులకు కూడా పథకం వర్తింపజేయడానికి ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ఇది కూడా మనకి ఈ పంట అయిపోయిన తర్వాత కౌలు చేసుకున్న రైతులకు కూడా దీనివల్ల ఉపయోగం ఉంటుందని అనుకుంటున్నాము. కాబట్టి ఇలాగా ఈ రెండు వీటితో పాటుగా ప్రస్తుతం మన ఈ ఎరువులకు ఇందాక ప్రస్తావించారు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి సరఫరాలో ఎరువులకి ఎటువంటి ఇబ్బంది లేదు. అన్ని చోట్ల కూడా ఎరువులు అందుబాటులో ఉన్నాయి. మన పరిధిలో ఉన్న రైతు సేవా కేంద్రాలు అన్నింటిలోనూ కూడా యూరియా ఎరువు 10 టన్నులు 15 టన్నులు రావడము, రైతులకు పంపిణీ చేయడం కూడా జరిగింది. ఇక మళ్ళీ కూడా మనం ఎరువులు తెప్పించి అందరికీ కూడా అందుబాటులో ఉంచుతాం. ఈ మా రైతు సేవా కేంద్రంలో ఉన్న విఏలు, విహెచ్ఏలు అంటే village agriculture assistant, village horticulture assistant వీళ్ళు అందరూ కూడా 5 సంవత్సరాలు అయినందువల్ల ట్రాన్స్ఫర్లు అయ్యి కొత్తగా వస్తున్నారు.
చేసిన మన గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా గారికి, వేదిక మీద ఉన్న తెలుగుదేశం నాయకులు అమరావతి వెంకటరావు గారికి, కొమ్మల కన్నబాబు గారికి, అలాగే పెద్దలకు, అలాగే మన జనసేన నాయకులు బాబీ గారికి, శాసనరావు గారికి, సుబ్రహ్మణ్యం గారికి, తెలుగుదేశం నాయకులు మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ బండి రామారావు గారికి, ఇక్కడ పెద్దలందరికీ కూడా, అలాగే వేదిక మీద ఉన్న తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, రైతు సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. చాలా కాలానికి మనం రైతు సోదరులుగా ఈరోజు ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద రైతులకు ఏదో ఆర్థిక సహాయం కింద మనకి ఈ రోజున ప్రతి రైతు సోదరుల బ్యాంక్ అకౌంట్లో 7,000 రూపాయలు జమ అవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మనందరం కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని తిలకించాలని కోరుతున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం డబుల్ ఇంజన్ కార్యక్రమంలో రైలులాగా దేశ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడుతున్నాయి. మన నియోజకవర్గం ఎన్నాళ్ళ నుంచో అభివృద్ధి కాని పనులన్నీ కూడా మన సత్యప్రభ గారి ఆధ్వర్యంలో కొనసాగుతున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు కూడా వారికి రాష్ట్ర ప్రభుత్వంలో ఒక నామినేటెడ్ పదవులు కూడా ఇవ్వడం జరిగింది. టాప్ 10 5లో కూడా మన ప్రత్తిపాడు నియోజకవర్గం శాసనసభ్యురాలు గారు టాప్ 5లో ఉండడం కూడా ఒక ఆనందదాయకం. ముఖ్యంగా ఎప్పుడెప్పుడు అని చెప్పి చూస్తున్న రైతు సోదరులు కూడా ఆశించి ఉండడం కూడా జరిగింది.
నమస్కారాలు. సత్యప్రభ రాజా గారికి నా నమస్కారాలు. అలాగే జనసేన నాయకులకు, అలాగే బీజేపీ నాయకులకు, స్టేజ్ మీద ఉన్న అందరికీ కూడా నా నమస్కారం. అలాగే కూటమి నాయకులకు, పెద్దలకు, రైతులకు, మీడియా మిత్రులందరికీ నా నమస్కారం అండి. ఈరోజు అన్నదాత సుఖీభవ కార్యక్రమం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మన కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో ఇదొకటి.
సూపర్ 6 పథకాలు ఒక్కొక్కటిగా ఇవ్వడం జరుగుతుంది. అందులో ఈరోజు అన్నదాతలకి ఇవ్వడం 7,000 ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మొదటి విడత కార్యక్రమాన్ని మన నారా చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమం మొదలుపెట్టారు. మన ఇక్కడ ప్రత్తిపాడు నియోజకవర్గంలో మన MLA గారి చేతుల మీదుగా జరిపించడం నాకు చాలా సంతోషంగా ఉంది. మన MLA గారు మన నియోజకవర్గంలో అన్ని కార్యక్రమాలు కూడా ఎంతో బాగా జరిపిస్తున్నారు. అన్ని మనకి రోడ్లు అయితేనేమి అన్నీ కూడా మేడం గారు పెద్దలను అడిగి మనకి రప్పించడం చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఎప్పుడెప్పుడని ఎదురు చూసే రైతు సోదరి సోదరీమణులకి అందరికీ కూడా ఇది చాలా మంచి కార్యక్రమంగా రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమంలో సూపర్ 6లో ఇది మంచి కార్యక్రమంగా భావించి ఈ కార్యక్రమానికి మన ప్రత్తిపాడు శాసనసభ్యురాలు మన అందరి ఆదరాభిమానంతో కూడుకున్న మన వరుపుల రాజా గారి యొక్క సతీమణిగా వరుపుల సత్యప్రభ రాజా గారు నిజంగా ఆయన యొక్క రాజా గారి యొక్క ఆశయాలతో ప్రతి కార్యక్రమాన్ని ఎన్ని ఇబ్బందులతో కూడుకున్న ఈ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలోనే ప్రతి కార్యక్రమంలోనూ కూడా అతి ముఖ్యమైన కార్యక్రమం ఎక్కడ జరుగుతుంది అంటే గతంలో మన రాజా గారు ఏ రకంగా కార్యక్రమాలు చేస్తున్నారో అదే వరవడిని ఈరోజు మన MLA గారు వరుపుల సత్యప్రభ రాజా గారు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన సత్యప్రభ రాజా గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక వేదిక మీద ఉన్న చెప్తున్నా, ఎప్పుడు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానం ఏంటి అంటే ఆయన యొక్క ఆలోచనలు ఈ ప్రపంచంలోనే కాదు ఈ దేశంలోకే ఉపయోగపడే ఆలోచనలు. ఆ ఆలోచనతోటే ఈ వేళ ముందు చూపుతో ఈ కూటమి ప్రభుత్వంలో మనం బీజేపీ తోటి ఇటు ముఖ్య నాయకులైన దేశానికే ముఖ్య.